Sir Chandu గారు, బిగ్ బిగ్ కంగ్రాట్స్. మొత్తం ఎంటైర్ తెలుగు ఆడియన్స్ నుంచి ఒక ఈసారి ప్రకటించినటువంటి అవార్డులో karthikeya 2 రావడం చాలా ఆనందంగా ఉంది. సో ఒక దర్శకుడిగా మీ ఆనందం ఇంకా రెట్టిపోయిందని చెప్పొచ్చు. సో ఎలా ఉంది?
ఎస్, చాలా చాలా హ్యాపీ అండి. అంటే సో ఒక ఫిలిం కమర్షియల్ సక్సెస్ అవ్వాలి అనేదే అందరి తాపత్రయం. అది కమర్షియల్ సక్సెస్ అయ్యింది. తెలుగులోనే కాదు, హిందీలో కూడా కమర్షియల్ సక్సెస్ అయ్యింది. సో ఇది బెస్ట్ ఫిలిం అండి. అంటే so I just want to tell, best film అంటే అన్ని క్రాఫ్ట్స్. సో అన్ని క్రాఫ్ట్స్ బెస్ట్ అన్నట్టుమాట. So as a director I'm so happy and thanks to my technicians, my producers, my hero first, and ప్రేక్షకులకి కూడా. I mean, it's was so overwhelming. అంటే చాలా చాలా అంటే చాలా ఆనందంగా ఉంది. కృష్ణుడి గురించి చెప్పడం, దానికి ఇంత పెద్ద కమర్షియల్ సక్సెస్ చేయడం, దానికి జాతీయ పురస్కారం నేషనల్ అవార్డు రావడం, ఇంకా ఇంతకు మించి ఇంకా what can we expect?
ఒక దర్శకుడు సినిమా జనాల్లోకి వెళ్ళాలి, ఆదరించాలని కోరుకుంటారు. అంతకు మించి ప్రశంసలు దక్కడం, అంతకు మించి ఈ స్థాయిలో పురస్కారం రావడం అనేది సో ఒక మొదటి దర్శకుడిగా మీకు మీ అనుభూతి ఏంటి? అంటే తొలి అవార్డు రావడం.
అంటే ఫస్ట్ థింగ్ ఫస్ట్ ఏంటంటే, మేము అసలు ఏమైతే ఎక్స్పెక్ట్ చేసామో ఈ సినిమాకి అంతకు మించి వచ్చేసిందండి అది. అంటే పలు భాషల్లోంచి, అది తమిళ్, కన్నడ, హిందీ దాంట్లోంచి వాళ్ళ టెక్నీషియన్స్ దగ్గర నుంచి, ఆ హీరోల దగ్గర నుంచి నాకు వస్తున్న కాల్సే అది చెప్తాయి ఈ సినిమా ఎంత బాగా గట్టిగా రీచ్ అయిందని. ఇప్పుడు ఇంకా జాతీయ పురస్కారం. సో ఇంకా అంటే ఈ ఆనందాన్ని కొంచెం ప్రస్తుతానికైతే ఇంకా అవధులు లేవండి ఇది.
అంటే మీరు ఎక్స్పెక్ట్ చేశారా ముందు? అంటే ఇది జాతీయ స్థాయిలో తీసుకెళ్లారు అన్ని లాంగ్వేజ్ల్లో, ఇటు అభిషేక్ అగర్వాల్ ఆర్ట్స్ కావచ్చు, అటు పీపుల్స్ మీడియా రెండు చేతుల్లో పడడం అనేది నేషనల్ స్థాయిలో దాకా తీసుకెళ్ళడం జరిగింది. అప్పుడు ఏమైనా ఎక్స్పెక్ట్ చేశారా ఈ స్థాయిలో తీసుకెళ్ళడం?
అంటే అదేనండి, నేను ఇంతకుముందు అన్నట్టు మేము అనుకున్న దానికన్నా ఎక్కువ ఇచ్చేసాడు ఆయన. ఎవరు? కృష్ణ భగవానుడు. సో ఇది నేను అసలు నాకు తెలియలేదండి. సడన్గా ఒక కాల్ వచ్చిందని చెప్పింది అనమాట. So it was like maybe వస్తుందంట, అనౌన్స్ చేస్తారంట 2 డేస్ ముందు చెప్తే ఏదైనా టెన్షన్ పడేమన్నాము, కానీ అనుకోకుండా వచ్చేసింది కనుక I was so happy. ఇదొక సర్ప్రైజ్, ఇదొక షాక్ అండి.
సో ఆడియన్స్కి ఏం చెప్తారు సార్? అంటే మీలాంటి డైరెక్టర్లకి పనితనానికి గుర్తింపే కాకుండా ఇలాంటి పురస్కారాలు కూడా మీ తదుపరి చేయబోయే సినిమాలకు మరింత ఉత్సాహాన్ని ఇస్తాయి. సో వాళ్ళకి
యా, అంటే బాధ్యత పెంచిందండి. ఇప్పుడు నేను నెక్స్ట్ చేసే ఏదైతే తండేలు ఉందో గిటార్స్లో, దాని మీద ఇంకొంచెం మరింత రెస్పాన్సిబిలిటీ పెంచింది. అది దృష్టిలో పెట్టుకుని నేను ముందు ముందు భవిష్యత్తులో పనిచేస్తానండి.
మరి చాలామంది ఈ అవార్డు వచ్చిన సందర్భంలో karthikeya 3 కోసం కూడా ఎదురు చూసే ప్రేక్షకులు కూడా ఉన్నారు. వాళ్ళ కోసం ఏం చెప్తారు?
ఖచ్చితంగానండి. అండ్ అది రైటింగ్ ప్రాసెస్లో ఉంది. karthikeya 3 అనేది ఖచ్చితంగా it will happen, అది జరిగి తీరుతుంది. అది ఇంత ఏదైతే ఇప్పుడు ఈ అవార్డుతో పాటు ఈ కమర్షియల్ వైబిలిటీ ఉందో దాన్ని దృష్టిలో పెట్టుకునే కథా రచన కూడా జరుగుద్ది. ఖచ్చితంగా అది త్వరలోనే దాని అనౌన్స్మెంట్ కూడా వస్తుందండి.
ఈ రెండు ప్రొడక్షన్ హౌస్లోనే ఉంటుందా? ప్రొడక్షన్స్ గురించి చెప్పండి, మీ నిర్మాతల గురించి చెప్పండి.
అదిగోండి, మా అభిషేక్ అగర్వాల్ గారే దాన్ని డిక్లేర్ చేయాలండి.
ఇందాక ప్రకటించారు అఫీషియల్గానే.
డన్. అంటే ఇంతవరకు తీసుకెళ్ళిన ఆయన ఇంకా దాన్ని 3ని ఎంతవరకు తీసుకెళ్తారో మీరే చెప్పండి.
Okay sir, all the best అండి. మరిన్ని అవార్డు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you.